కంపెనీలో మరి కంపెనీ నిర్లక్ష్యం అని చెప్తా ఉన్నారు కంపెనీ నిర్లక్ష్యం వల్ల ప్రధానం ప్రమాదం కాదు మరి నిర్లక్ష్యం వల్లే పడిపోయి హాస్పిటల్లో వైద్యం తీసి చేసుకుని మరి ఏలూరు గ్రామస్తురాలు జామి మహాలక్ష్మి గారు మరి వైద్యం చేస్తూ నిన్ననే కాలం చేశారు మరి కాలం చేసిన పిరప యాజమాన్యాన్ని వారు మరి మాట్లాడడం జరిగితే మాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడి నిర్లక్ష్యంగా వహించ నిర్లక్ష్య ధోరణతో మాట్లాడారని చెప్పి మరి చెప్పడంతో మరి గ్రామస్తుల సర్పంచ్ గారి నాయకత్వంలో ఈ గే గేటు ముందు వచ్చి నిర్లక్ష్యం నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని రాత్రి చలిలో కూడా మరి ఉంటూ నిరసన తెలియజేశారు తెలియజేసిన పితపల్ రోజు ఎమ్మెల్యే గారికి ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఎమ్మెల్యే గారు వెళ్ళడం ఎమ్మెల్యే గారు విచారించి ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి మరి స్థానిక సర్పంచ్ గారిని ఇక్కడ ఎరవరం ఎర్రవరం ప్రసాద్ గారు స్థానిక నాయకులందరికీ కూడా మరి విషయం తెలియజేస్తే వారంతా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారి సమక్షంలో కంపెనీ ప్రజలు కూడా రప్పించి మరి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి ఆ బాధిత కుటుంబానికి మరి న్యాయం చేయాలని చెప్పి మీరు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి కంపెనీని కూడా హెచ్చరించడం దాని ద్వారా ఆ కుటుంబానికి పదమూడు లక్షల రూపాయలు ఇవ్వడానికి ఆ భర్తకి ఉద్యోగం ఇవ్వడానికి పిల్లలకి పెన్షన్ ఇవ్వడానికి కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే ఉరుపుల సత్యప్రభరాజా గారి కృషితో మరి జరిగినందుకు సంతోషిస్తూ ఆ కార్యక్రమాన్ని పెద్దలకి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేయమని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం